ఫ్రెండ్స్, వీడియో చాలామంది ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు. దాన్ని ఎలా తెలుగులోకి మార్చుకోవాలా అనేది కొద్దిపాటిగా మీకు తెలియని వాళ్లకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో ప్రతి ఒక్కరి ఫోన్లో ఇలాగే ఉంటుంది. కాకపోతే జస్ట్ మీరు దాన్ని మార్చుకుంటే సరిపోతుంది. ప్రతిసారి అలా మార్చాల్సిన అవసరం లేదు. మీకు ఇంగ్లీష్లో వచ్చినప్పుడు మాత్రమే అలా మార్చండి. సో మీరు వీడియో ఇలా చూస్తున్నప్పుడు జస్ట్ మీరు ఫోన్ని అట్లా టచ్ చేస్తే ఇక్కడ మీకు రైట్ సైడ్లో చక్రం కనిపిస్తుంది కదా, రౌండ్గా గుర్తు సెట్టింగ్స్ అనేది. ఆ సెట్టింగ్స్ని తాకితే ఏంటంటే మనకి కింద నుంచి 3 ఆప్షన్లు వస్తాయి. సో ఇది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ఆ చక్రాన్ని అలా తాకగానే ఇదిగో ఇలా మీకు కింద ఒరిజినల్ తెలుగు అనేసి వస్తుంది కదా, తెలుగు ఒరిజినల్ ఉంది, ఇంగ్లీష్ యూఎస్ అనేసి ఉంది కదా. ఒకవేళ మీకు ఇంగ్లీష్లో కనుక వస్తూ ఉంటే ఈ రైట్ మార్క్ ఏదైతే కనిపిస్తుందో మీకు అది ఇంగ్లీష్లో ఉంటుంది. దాన్ని జస్ట్ మీరు ఏంటంటే ఇప్పుడు నేను కింద ఇంగ్లీష్ అనేసి టచ్ చేశానంటే ఇంగ్లీష్లోకి మారిపోతుంది, నా తెలుగులో వీడియో కూడా ఇంగ్లీష్లోకి మారిపోతుంది. అలాగే ఒకవేళ మీకు ఇంగ్లీష్ వస్తూ ఉంది అంటే వీడియోలో వాయిస్ తెలుగు మీద జస్ట్ మీరు టచ్ చేశారంటే అంతే, సింపుల్ అన్నమాట. అలా మీరు మార్చేసి తెలుగులోకి సెట్టింగ్ చేసుకోవచ్చు. అర్థం కాకపోతే కొద్దిగా వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి చూడండి, మీకు అర్థమైపోతుంది. జస్ట్ మీరు చూస్తే వీడియోని అట్లా మధ్యలో టచ్ చేయండి, మీకు రైట్ సైడ్లో సెట్టింగ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దాన్ని టచ్ చేశారంటే కింద నుంచి మనకు 2 ఆప్షన్స్ మాత్రమే వస్తాయి, ఇంగ్లీష్ తెలుగు అనేది ఉంటుంది. ఒకవేళ ఇంగ్లీష్లో ఉంటే దాన్ని తెలుగులో టచ్ చేయండి, మీకు తెలుగు మారిపోతుంది అనమాట. ఒకవేళ తెలుగులో ఉన్న వీడియో ఇంగ్లీష్లో వినాలంటే అక్కడ తెలుగు ఉంటుంది కాబట్టి కిందకి ఇంగ్లీష్లో కంటే అది ఇంగ్లీష్లో మారిపోతుంది. ఇంకా వీడియో కంటిన్యూగా చేద్దాం. చాలామంది ఈ సమస్య అడుగుతున్నారు చాలామంది. హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పిల్లలు బాగానే వచ్చాయనేసి అనుకుంటున్నాను నేను. నా వర్షంలో 8 గంటలు అయింది టైం, ఇప్పటికి 8 అయింది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు పిల్లలు ప్రతి ఒక్క పిల్ల వచ్చింది. ఇదిగో ఈ 3 నెలల పిల్లలు, ఇలాంటి పిల్లలు వచ్చాయి. ఇదిగో ఇది 5 నెలల పిల్లలు, ఇది ఇక్కడ కనిపిస్తుంటాయి 4-5 నెలల పిల్లలు వచ్చాయి. అలాగే ఇది 6-7 నెలల పిల్లలు, ఇలాంటి పిల్లలు కూడా వచ్చున్నాయి. సో అటుపక్క కనిపిస్తున్నాయి కదా, అన్ని రకాల పిల్లలు ఈరోజు సంతలో వచ్చాయి. పొద్దున్నే నేను ఒక బ్యాచ్ చూశాను, 2 బ్యాచ్లు నాకు ఎక్సలెంట్గా నచ్చాయి. ఒక బ్యాచ్ వచ్చేసి 17,000 చిల్లరగేమో కొన్నారు, కర్ణాటక వాళ్ళు కొన్నారంట. సో ఆ బ్యాచ్ చాలా బాగుండింది, ఆ ధర కూడా చాలా రీజన్గా ఉండింది. అది వీడియో అప్పుడు మబ్బుగానే ఉండింది 5 గంటల టైంలో, అది చూపించలేకపోయినాం. ఇంకొక బ్యాచ్ 16-17 వేలకు ఒకటి కొని ఉన్నారు. ఆ పిల్ల కూడా చాలా బాగుండింది. కానీ అయిపోయిన తర్వాత మనం చెప్పకూడదు, అప్పుడు మన సబ్స్క్రైబర్స్ దగ్గరే ఉన్నారు కాబట్టి మనం ఏం మాట్లాడలేకపోయినాం. కానీ నాకు చెప్పిన బేరం అది చాలా మంచిగా ఉండింది, చాలా బాగుండింది ఆ పిల్లలు వచ్చేటప్పటికి. సో ఈరోజు సంతలో అన్ని రకాల పిల్లలు వచ్చాయండి. కొనుగోళ్ళు కూడా ఆల్మోస్ట్ బాగానే జరిగాయనేసి చెప్పుకోవచ్చు. 8 అయింది టైము, 8కి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పిల్లలు. సో చాలా వరకు అమ్ముడు పోయినాయి, ఇంకా అమ్ముడు పోతాయి కూడా ఉంది, బిజినెస్ మార్కెట్ ఉంది, కొనేవాళ్ళు ఉన్నారు. సో నాకు కొద్ది గ్యాప్ దొరికింది, ఇక్కడ మనం పిల్లలు సెలెక్షన్ చేసాం. నమస్తే అన్న, ఎంత కొన్నారు అది ఫైనల్గా మొన్న? ఎంత కొన్నారు అది?
ఎంతకి? 2.5కే పోయింది చివరికి. పోయిన వారం అన్నగారు నేను ఒక డీలింగ్ చేసాం, కొద్దిగా గ్యామ్లింగ్ చేసాం అక్కడ, మనం ఇద్దరం కలిసి చేసాం అన్నమాట అమ్మే వాళ్ళకి. సో ఇక్కడ ఒక 2 నిమిషాలు నేను ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇంగ్లీష్లో వీడియోలు వస్తున్నాయనేసి చాలామంది చెప్తున్నారు కదా, దానికోసంగా ఏంటంటే నేను ఇక్కడ స్క్రీన్ షాట్లు పెడతాను వీడియో మీద, దాని ప్రకారంగా ఫాలో అయ్యారంటే మీకు తెలుగులో వచ్చేస్తుంది. నేను మాట్లాడే వీడియో తెలుగులోనే ఉంటుంది, కొంతమందికి ఇంగ్లీష్లో వస్తుంది అనమాట. ఆ ఇంగ్లీష్లో కాకుండా తెలుగులోకి మార్చుకోవాలంటే మీరు ఇక్కడ నేను స్క్రీన్ షాట్లు పెడతాను, ఆ రకంగా చేసుకున్నారంటే మీకు తెలుగులో వచ్చేస్తుంది. సో స్టార్టింగ్ అక్కడికి వెళదాం మనం ఒకసారి. ఆ బండి ఉంది కదా, ఆ బండి కాడికి వెళ్ళేసి వద్దాం. మన సబ్స్క్రైబర్ కలుస్తాను కొద్దిగా ఏమైనా ఉందన్న. సో ఫస్ట్ ఈ బండి కాడికి వద్దాం మనం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ అయినా ఇంతకుముందు మనం ఈయనకు పిల్లలు ఇప్పించున్నాం. సో ఆ టైంలో ఫస్ట్ టీఎంఆర్ తోటి చేశారు ఆయన, ఇప్పుడు అప్పుడు గడ్డి లేదు కాబట్టి టీఎంఆర్ తోటి చేశారు, ఇప్పుడు గడ్డి అంతా వచ్చేస్తుంది. సో ఈ పిల్లలు 40 చిల్లర పిల్లలు కొన్నారు, పిల్లలు బాగున్నాయి. 26 కేజీల లైవ్ వెయిట్లో ఒక్కొక్క పిల్ల ఉంటుంది. 26 కేజీస్ అనేది ఈజీగా లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఇది ఎక్కడికి వెళ్తుందో అన్నగారిని వీలైతే తీసుకుందాం మనం. డబ్బులు కడతా ఉన్నారు, కట్టేశారు. సో పిల్లల ధరలు కూడా నేను చెప్తాను, బాగానే కొని ఉన్నారు, ఇది మంచి ధరే పడింది. సో ఒకసారి అడుగుదాం మనల్ని, ఆయన అడుగుదాం. తీసుకు అన్నగారు లెక్కలు క్లీన్ అయిపోయినాయి, ఆయనతోటి మాట్లాడదాం. సో చాలా పెద్ద ఫాము, అటు పక్కకు వెళ్ళాలా నేను. వనపర్తిలో ఒక ఫామ్ విజిట్ చేయాలా, తర్వాత అన్నగారి ఫామ్ కూడా విజిట్ చేయాలా. ప్రస్తుతానికి గుంటూరు, తెనాలి అటు పక్కకు వెళ్తున్నాం వీడియోస్ తీయడానికి. అది అయిపోయినాక తిరుపతి, తర్వాత అనంతపూర్, ఇది కర్నూలు వాళ్ళకి వెళదాం అటు పక్కకి. ఒకసారి అన్నాన్ని కలుద్దాం మనం. ఈ బ్యాచ్ కూడా అమ్ముడు పోయినట్టుంది, చాలా ఉన్నాయి ఈరోజు వీడియో, చెప్తాను నేను మీకు అన్ని. సార్ 2-3 సార్లు తిరిగాను, మీరు ఎక్కడ కనబడలేదు నాకు. రాండా మీరు కూడా వచ్చేయండి ఒకసారి. ఎలాగున్నారు నా, బాగున్నారా?
ALIKHANKRK
సో గురుగారు మీకు పరిచయం మన సబ్స్క్రైబర్స్కి, మీరు ఒకసారి మీ పేరు చెప్పండి గురుగారు. ప్రసాద్ గారు. ఎక్కడన్నా మంది?
జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్.
జోగులాంబ దగ్గర అల్లంపూర్. గురుగారు పేరు మీ పేరు? దస్తగిరి గారు. సో లాస్ట్ టైం ఎన్ని బ్యాచ్ నాకు కొనింది మనం?
66.
66 పిల్లలు కొన్నాం. మనకు అప్పుడు టీఎంఆర్ గడ్డి రాలేదనేసి టీఎంఆర్ మీద చేశారు.
టీఎంఆర్తోనే
ఇప్పుడు అంతా వచ్చేసిందండి గడ్డి అంతా. ఈరోజు ఎన్ని కొన్నామండి మనం?
ఇవాళ 43,
43 పిల్లలు. ఎంత పడిందండి యావరేజ్గా?
23,000 జత.
23,000 జత పడింది. 26 కేజీలు అనేది నిక్రంగా ఉంటుంది బరువు వచ్చేటప్పటికి. తొందరలో రావాలా నేను, వనపర్తికి ప్రోగ్రామ్ ఉంది, అటు వచ్చినప్పుడు 2 రోజులు ముందుగానే కాల్ చేసుకుంటాను, కలుద్దామండి. బ్యాచ్ ఏదో అవుతున్నట్టుంది, చూద్దాం. అదే ఈ బ్యాచ్ని కూడా అడగడం జరిగింది ఇందాక. ఆల్మోస్ట్ మొత్తం అడిగేసాను నేను, సంతలో ఉండే పిల్లలు మొత్తం అడిగి ఉన్నాను. ఇది వచ్చేసి మనకు 21,000గా బేరం అనేది చెప్పారు. ఒక 22-24 కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. 22-24 కేజీస్కా యావరేజ్ లైవ్ వెయిట్ రతా జాన్వర్. 21 కేజీకా అదే చెప్తున్నా, 21,000 అనేసి అడుగుతున్నారు, చెప్తున్నారు బేరము. మనం బేరం అనేది వేరే రకంగా చెప్తా ఉన్నాం. సో ఇప్పుడు 18,000 కంటే జాస్తిగా అడగటం లేదా? సో చూద్దాం వెళ్తుంది బేరాలు. 20,000కు మీరు కొని ఉన్నారా? మంచిది.
అడుగుతున్నారు. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క కట్టని నేను అడిగాను, ఎందుకంటే ఈ బండి ఏదైతే లోడ్ అవుతుందో ఇది మనకు ఇది సెకండ్ టైం వీళ్ళకి ఇప్పించడం. ఇంతకుముందు 14,800 కొనిచ్చాం. ఇప్పుడు ఈ పిల్లలు వచ్చేసి 2 బ్యాచ్ల కింద ఉన్నాయి, చూపించాను కదా. సో వీళ్ళ కోసంగా పెద్ద పిల్లలు అలాంటి పిల్లలు అడిగాం, అలాగే ఇలాంటి పిల్లలు కూడా అడిగినాం, చిన్న పిల్లలు. అలాగే మనకు రాయచూరు నుంచి ఒకరు వచ్చారు, వాళ్ళ కోసంగా ఇంకా చిన్న పిల్లలు అంటే ఈ పిల్లలు కూడా అడిగాం. అందుకనేసి మొత్తం కట్ట కట్ట మార్కెట్లో ఉండేవి ప్రతి ఒక్క దానికి బేరం చెప్పున్నాం అనమాట. సో అందుకనేసి ప్రతి ఒక్క కట్ట అనేది ఐడియా ఉంది. సో ఇక్కడ 18,000కు ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ చూడొచ్చు మీరు. ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు పెద్ద పిల్లలే ఉన్నాయి, 28 కేజీలు కూడా ఉంటాయి. ఆ రేంజ్లో పిల్లలు ఉన్నాయి. దీంట్లో మంచి పిల్లలే ఉన్నాయి. బేరం 23,000 ఏమో చెప్పినట్టు గుర్తు ఇందాక. 4,000కు వేరే కట్ట వెళ్ళిపోయింది. ఇది 4.5 వెయ్యి అనేది బేరం చెప్తా ఉన్నారు. బేరాలు జరుగుతున్నాయి. 24,500 అనేది ఆస్కింగ్ ప్రైస్, 24,500 అనేది బేరం జరుగుతుంది. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, నేను మీకు చూపిస్తాను. ఈ కట్ట పొద్దున్నే నేను అడిగాను బేరము, బాగానే ఉంది. ఇది 18,000కి అడిగాను నేను ఇందాక. అడగడం కాదు, దీనికి కాడ ఏం జరిగిందంటే ఫస్ట్ వీళ్ళు 19.5 వెయ్యి అంత బేరం చెప్పారు. నేను 17,000 కాడి నుంచి 18,000కి ఫైనల్ చేసుకున్నా, అడ్వాన్స్ ఇవ్వలేదు చేతిలో. మళ్ళీ ఏమైందంటే నేను వేరే పిల్ల 19,200 కొన్నా. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే 20,000కు పెంచేశారనమాట. సో అలా ఈ బ్యాచ్ ఆగిపోయింది. ఇప్పుడు కూడా 20,000 మీద ఇది ఆగుతూ ఉంది ఈ బ్యాచ్ వచ్చేసి. సో ఫస్ట్ నేను డబ్బులు పెట్టేస్తుంటే నాకు వచ్చేసి ఉండేది ఈ బ్యాచ్, చాలా బాగుంది ఈ బ్యాచ్. ఇప్పుడు 20,000 ఇప్పుడేం లేదన్న, అయిపోయింది. 20,000 మీద ఈ బ్యాచ్ అనేది బేరం ఉంది. బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. పిల్ల వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఒక 5 నెలల పిల్ల అనేది ఉంటుంది. ఒక 15 పైనే ఉంటుంది బరువు, కింద అయితే ఉండదు. ఒక 15 కేజీల పైన ఉంటుంది. సో కొమ్ము నాకు 1 ఇంచు ఉండాలా 2 ఇంచులు ఉండాలా అంటారు కదా. సో 5 నెలల పిల్ల అంటే ఇదిగో ఇంతే ఉంటుందండి కొమ్ము, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో పిల్ల మాత్రం చాలా బాగుంది. 17,000కి కొని ఉన్నారంట అన్నగారు. మొత్తం ఎన్నినా 40యా 30 పిల్లలు ఇవి. 17,000కు జతా కొని ఉన్నారు. 17,000 పే పేర్ ఖరీద్ కే హై భాయ్ నే. కాఫీ అచ్చా హై బ్యాచ్ వత్నకు. చాలా బాగా నచ్చింది నాకు ఈ కట్ట మాత్రం, ధర ప్రకారంగా, సారీ పిల్ల ప్రకారంగా 7,000కు అమ్ముడుపోయింది. చాలా బాగుంది. అందుకే నేను రెండోసారి వచ్చి ఇక్కడ నిలబడితే ఇది అమ్మేసామనేసి చెప్పారు. పర్వాలేదు, ఈ బ్యాచ్ పెట్టినా పర్వాలేదు, 17,000 పెట్టినా పర్వాలేదు, లాక్కొని వస్తుంది. కానీ బాగుంది బ్యాచ్ ఇది.
ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో 3 నుంచి 4% మనం ఫీడ్ ఇచ్చి నెలకి 4 నుంచి 7 కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని 3 నుంచి 4% ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో 50, 100 పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది.
రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో 3 to 4% ఇస్తే మనకు నెలకి 4 నుంచి 7 కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
సో ఈ బ్యాచ్లో కూడా 28 పిల్లలు, 28 పొట్టెల పిల్లలు ఉన్నాయన్నమాట. ఈ వెనకాల బ్యాచ్ వచ్చేసి 26, 27 ఆ రేంజ్లో ఉంటుంది లైవ్ వెయిట్. 26, 27 కేజెస్గా లైవ్ వెయిట్ వెనకాల ఉండే తాడు వచ్చేసి. సో ముందర తాడు వచ్చేసి ఒక 22 ఆ రేంజ్లో ఉంటుంది. 22, 23 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. ఎంత 22 చెప్పింది ఇది, 23 2. సో 22 చెప్పారు. నేను 18,000కి అడిగాను. నిలబడి ఉంటే ఇది అయిపోయి ఉండేది బ్యాచ్. ఏది యావరేజ్ మీద కలుపుకున్నా కానీ ఒక 26, 22 అంటే 4 కేజీలు తేడా ఉంది. బాగానే 24 కేజీల లైవ్ వెయిట్లో వస్తుంది. వాళ్ళు 22,000 చెప్పారు, నేను 18,000 కాడ నిలబడ్డాను. అవి ఉంటే బెస్ట్ ప్రైస్లోనే తెగిపోయి ఉండేది. ఈ కట్ట దగ్గరలోకి వచ్చి ఆగిపోయింది అనమాట. ఇది కూడా చాలా బాగుంది ప్రైస్ వచ్చేసి. సో ఇవన్నీ పెద్ద కట్టలు. అవతల ఉండేది పెద్ద కట్ట 26,000 ఏమో బేరం చెప్పినారు. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి మనకు అయిపోయినాయన. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఒక 18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు ఈజీగా. 18 కేజీల బరువుతోటి ఉంటుంది ఇది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. వెనకాల పిల్లలు బాగున్నాయి, అవి కూడా పర్వాలేదు. ఇది ఎలా చెప్పినారు నా బేరమా? 19,000. సో 19,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. పిల్ల దొరికిందిలే. 19,000 కింద బేరం చెప్పినారు. ఒక 18 కేజీల బరువు అనేది ఖచ్చితంగా ఉంటుంది పిల్ల. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, జరుగుతున్నాయి మార్కెట్లో, బేరం అవుతుంది. ఇది కూడా పర్వాలేదు. 18 కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఈ పిల్ల ఉంటుంది. జత ఒక పిల్ల 18 కేజీల బరువు ఉంటుంది. 19,000 బేరం అనేది చెప్పినారు. సో ఈ పిల్లలు వచ్చేసి పెద్ద పిల్లలు అనమాట. 52 పిల్లలు ఉన్నప్పుడు నేను అడిగాను, 26,000 బేరం చెప్పారు 52 పిల్లలు ఉన్నప్పుడు. సో దీంట్లో 30 కేజీలు కూడా ఉన్నాయి, 32, 33 కేజీల దాకా కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. పెద్ద అంటే పొద్దున్న నేను చూసిన 52 తాళ్ళలో ఇప్పుడు కూడా దీంట్లో 30 కేజీలు దాటినట్టు ఉన్నాయి. సో 26,000 చెప్పారు దీనికి, అది వదిలేసాం. సో ఈరోజు చాలానే అమ్ముడుపోయినాయండి, బళ్ళు పొద్దున్నే వెళ్ళినాయి. సో అక్కడ ఒక బ్యాచ్ ఉండాలి, అది చూపిస్తాను నేను మీకు. అన్నా చూస్తూనే ఉన్నావునా, ఏం అవ్వటం లేదు. ఈ బ్యాచ్ కూడా బాగానే ఉంది ధర వచ్చేసి. ఈ బ్యాచ్ కూడా బాగుంది. దీనికంటే ముందు దీన్ని చూపిస్తాను ఒకసారి. ఈ బ్యాచ్ సంతలో మనకు ఎలా జరుగుతూ ఉంటాయంటే ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఈ బ్యాచ్ నా కళ్ళ ముందరే ఎంతకన్నా ఎంత అడిగారు ఇది?
19,000 చెప్పి మీరు కూడా వచ్చి మీరు ఒక మనిషిని తీసుకొని వచ్చి కూడా 17,000 అడిగారు.
సో
దాని తగ్గ నాకు గిట్టుబాటు కాలేదని ఇవ్వలేదు.
అడిగిపోయినా సో వదిలేసాం. ఫస్ట్ 6వ గంటకు 5వ గంటకు వచ్చినప్పుడు పిల్లలన్నీ చాలా బాగున్నాయి. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి అడిగినప్పుడు 19,000 చిల్లరకు బేరం చెప్తా ఉన్నారు. అయిపోతూ ఉండింది, వాళ్ళకి దగ్గరలోనే అయిపోతూ ఉండింది. మళ్ళా తర్వాత నేను వచ్చేసి ఫైనల్గా ఒక ప్రైస్కి అడిగాను. సో నేను కొనేవాళ్ళు నిలబడి ఉంటే బెస్ట్ ప్రైస్కి దొరికి ఉండేది. లాస్ట్కి 17.5 దాకా అడిగి వదిలేశారు.
వచ్చారు
17,500 దాకా వదిలి అడిగేశారు.
కూడా వచ్చున్నారు.
సో ఈ బ్యాచ్ అయితే చాలా బాగుంది. నేను నిలబడి ఉంటే ఇంకా మంచి ధరకే వచ్చి ఉండేది ఇది. సో ఈ లైవ్ వెయిట్ వచ్చేసేటప్పటికి 18 నుంచి 22 కేజీల దాకా ఉంటాయండి పిల్ల వచ్చేసి. 18 to 22 kgs కా లైవ్ వెయిట్, 18 నుంచి 22 కేజీల బరువుతోటి ఈ బ్యాచ్ మనకు ఉంటుంది. 17,500 మీద ఆయన ఆగిపోయి ఉన్నారు. 17,500 మీద ఆగిపోయినారు ఆయన. నేను అడిగి ఉంటే ఇంకా కొద్దిగా బాగానే వచ్చేసి ఉండేది ఇది. సో ఈ బ్యాచ్ కూడా తెగిపోవడానికి చాలా దగ్గరలో ఉండింది. అంటే ఈ బ్యాచ్ కూడా నేను బేరం చేశాను కదా, బేరం అయిపోవడానికి చాలా దగ్గరలో వచ్చి ఆగింది ఇది. వాళ్ళు గట్టిగా నిలబడి ఉంటే ఈ బ్యాచ్ కూడా అయిపోయి ఉండేది. ఒకసారి వినిపిస్తాను నేను మీకు. ఎంతనా ఇది బ్యాచ్ చెప్పింది బేరము? 23 చెప్పారు. సో ఇది కూడా లైవ్ వెయిట్ ఏంటంటే ఒక 25 కేజీలు అలా పైబడే ఉంటుంది, కానీ కిందకైతే ఉండదు పిల్ల. 25 కేజీలు పైన అనేది పిల్ల ఉంటుంది. 40 ఎన్నో తక్కువే ఉన్నాయి పిల్లలు ఇవి. 25 కేజీల పైబడి ఉంది. 23,000 బేరం చెప్పారు. దీనికి కూడా గట్టిగా నిలబడి ఉంటే మనకు మంచి బేరానికి వచ్చేస్తుండేది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వెళ్ళాం మనం, కానీ కుదరలేదు. బాగుంది ఇది కూడా పిల్ల. జస్ట్ బరువు గురించి మాట్లాడుకుంటే 25 కేజీలు దాకుంది. 23,000 బేరం చెప్పున్నారు. సో ఇంకా ఈ కట్ట ఉంది. సో ఈ కట్టలో వచ్చేటప్పటికి దీన్ని కూడా అడిగాను నేను, 17,000 18. సో ఇది వచ్చేసి 40 పిల్లలు ఉన్నాయి కదా, 40 30 పిల్లలు ఉన్నాయి ఇవి. 30 పిల్లలు ఉన్నాయి. ఇది వెనకాల పిల్లలు వచ్చేటప్పటికి ఒక 22 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. పై పిల్లలు 22 కేజీస్కా లైవ్ వెయిట్ 22 కేజీల దాకా ఉంటుంది. ముందు రెండు పిల్లలు ఒక 18 కేజీల లోపల అనేటివి ఉంటాయి. రెండింటికి కలిపి 18,000 ఆయన బేరం చెప్పాడు. నేను వేరే బేరం చెప్పాను, కానీ వాళ్ళు చెప్పిన బేరాలే మాట్లాడుకుందాం. 18,000 అనేది వీళ్ళు చెప్పారు. నేను అడిగాను, నీట్గానే అడిగానులే, పర్వాలేదు, బేరం నీట్గానే అడిగా. సో ఇదిగో ఇవి 3-4 నెలల పిల్లలు. ఇలాంటి పిల్లలు కూడా చాలానే వచ్చాయి. 3-4 నెలల పిల్లలు ఇవి. సో ఏం బేరం అవ్వటం లేదు, సైలెంట్గా ఆగిపోయింది. ఇలాంటి పిల్లలు చాలానే వచ్చాయి ఈరోజు కట్టలు. సో మన బండి లోడ్ అవుతుంది అక్కడ, అయిపోయినాక దగ్గరికి వెళ్ళి మాట్లాడిస్తాను నేను. సో ఇది ఒక 3-4 నెలల పిల్ల అండి. 17,000 దాకా బేరం చెప్తా ఉన్నారు వీళ్ళు. బేరాలు అయితే జరుగుతుంటాయి, అంత లేవు బేరాలు ఇక్కడ. చెప్పడం అయితే 17,000 చెప్పినారు, కానీ అంత దూరం లేవు బేరాలు. బాగున్నాయి ఈ పిల్లలు కూడా, సన్న పిల్లలు బాగున్నాయి. అక్కడికి వెళ్తాను, మన బండికి కట్టేసినట్టున్నారు. ఆ సార్ తోటి ఒకసారి మాట్లాడుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. ప్రస్తుతానికి ఇంకా ఉన్నాయి చాలా, తిరిగితే చాలానే వస్తాయి. ఒకసారి కలుద్దాం వెళ్ళేసి ఆయనతో ఒకసారి మాట్లాడుకునేసి వచ్చేద్దాం. ఉన్నోళ్ళు ఇంకా లెక్క పెట్టుకుంటూనే ఉన్నారు. మనకు బండి ఇది సెలక్షన్ అయిపోయింది, అక్కడికి వెళ్ళి లెక్క పెట్టుకోవాలి ఒకసారి మనం కూడా. సో ఇది మన బండి, ఇది విజయవాడ దగ్గర నున్నాకు వెళ్తుంది అనమాట. మాధవ్ బండి వెళ్ళిపోయింది, మనకు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాం కదా, మాధవ్ బండి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో దీనికి డ్రైవర్ తోటి మాట్లాడిస్తాను, నెంబర్ అక్కడ కనిపిస్తుంది. అన్న రామకృష్ణ తోటి మాట్లాడిస్తాను మీకు తర్వాత, ఆయన దిగిన తర్వాత మాట్లాడిస్తాను. ఈ రెండు బ్యాచ్లు మనం వీడియో తీసున్నాం, మీరు చూడవచ్చు అనమాట. వచ్చేద్దాం, ఆఫీస్ సపరేట్గా మాట్లాడదాం మనం. సో రెండు బ్యాచ్లు అయితే సపరేట్ సపరేట్గా కొన్నాం అనమాట. తర్వాత మాట్లాడదాం మనం, వీడియో ఆపేద్దాం ఇక్కడ ఇంకా.